అందరికీ నమస్కారం. ముందుగా విజయదశమి శుభాకాంక్షలు కళ్యాణ్ గారికి అండ్ OG టీమ్, మీడియా వారికి, అభిమానులందరికీ happy Dasara. O G cinema announce చేసినప్పటి నుంచే ఈ సినిమాపై ఒక అంచనాలు క్రియేట్ చేసిన సుజిత్ అండ్ తమన్ సౌండ్తో, అలాగే కళ్యాణ్ గారిది ఫస్ట్ లుక్ ఇచ్చినప్పటి నుంచే ఈ సినిమా పైన అభిమానులందరం మనం ఎలా అయితే కళ్యాణ్ గారిని ఎప్పుడు ఇలా చూడాలని కోరుకుంటామో అలాంటి లుక్లో చూసినప్పటి నుంచి ఈ సినిమాకి అంచనాలు పెరుగుతూ టీజర్ వచ్చినప్పుడు కానీ సాంగ్ వచ్చినప్పుడు కానీ ఒక హైప్ క్రియేట్ అవుతూ ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుద్దని ప్రతి తెలుగు ప్రేక్షకుడు వెయిటింగ్లో ఉండి twenty fourth night September twenty fourth night నేను అభిమానుల మధ్యలో సుదర్శన్ థియేటర్లో సినిమా చూశాను. అంటే ఒక వేవ్. కళ్యాణ్ గారి సినిమాల్లో నేను ఎన్నో సినిమాలకి డిస్ట్రిబ్యూటర్గా పార్టిసిపేట్ చేసిన అద్భుతమైన సినిమాలు ఉన్నాయి. దాంట్లో ఒక తొలి ప్రేమ చూసినప్పుడు ఎప్పుడో ట్వంటీ సెవెన్ ఇయర్స్ బ్యాక్, అలాగే ఒక ఖుషి చూసినప్పుడు, ఒక గబ్బర్ సింగ్, ఒక అత్తారింటికి దారేది, ఇలా మా వకీల్ సాబ్తో సహా ఒక వేవ్ ఏదైతే ఉందో అంతకు మించి ఆ రోజు నైట్ సుదర్శన్ థర్టీ ఫైవ్లో చూసి బయటకు వస్తుంటే అప్పటికే ప్రతి ఒక్క ప్లేస్ నుంచి the block buster hit అని టాక్ రావడం, ఈరోజు దానికి సంబంధించిన సెలబ్రేషన్లో పార్టిసిపేషన్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. And Sujeeth, hattrick for you, hattrick కొట్టేశావు. So Kalyan గారిని ఎలా అయితే అభిమానులుగా, అంటే నేను కళ్యాణ్ గారి అభిమానినే కాబట్టి చెప్తున్నాను, అభిమానులుగా ఎలా చూడాలనుకుంటామో కళ్యాణ్ గారిని ఒప్పించి అలా నువ్వు చేయించి మాకు చూపించినందుకు thank you very much. అలాగే తమన్, కళ్యాణ్ గారు ఈవెంట్లో చెప్పారు, సుజిత్ అండ్ తమన్ ఈ సినిమాకి మెయిన్. కళ్యాణ్ గారిని అన్ని రకాలుగా ఒప్పించి ఈరోజు కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ ఈరోజు కానీ రిలీజ్ తర్వాత కూడా ఇలా ప్రమోషన్లో పార్టిసిపేషన్ చేయడం, Thaman thank you. And Ravichandran గారు and all artist and Vijay and editor అందరికీ thank you very much. Danayya గారు ఆర్ఆర్ఆర్ తర్వాత మంచి సినిమా మళ్ళీ ఒక బ్లాక్ బాస్టర్ సినిమా ఇచ్చినందుకు నిర్మాతగా మీకు కూడా డిస్ట్రిబ్యూటర్స్ తరఫున thank you చెప్తున్నాను. అండ్ OG ఒకెంత ఒకెత్తు అయితే ఈరోజు ఈ సెలబ్రేషన్స్ వరల్డ్ వైడ్గా ప్రతి కళ్యాణ్ గారి అభిమాని తెలుగు ప్రేక్షకులు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో కళ్యాణ్ గారి గురించి ఒక తొలి ప్రేమ దగ్గర నుంచి నేను ఒక జర్నీలో ఎన్నో చూస్తూ వచ్చాను. నాకు ఎప్పుడైనా అపజయం వచ్చినప్పుడు నాకు విజయం వచ్చే వరకు నాకు ఇన్స్పిరేషన్ కళ్యాణ్ గారు.
ఎన్నో హైట్స్ చూసి పాలిటిక్స్లోకి వెళ్ళి పాలిటిక్స్లో కూడా అన్ని రకాలుగా చూసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా కర్తవ్యం నిర్వహిస్తూ ఈరోజు మళ్ళీ మనకు OG లాంటి సినిమాని అందివ్వడం చాలా హ్యాపీ. సార్, మా అందరిది ఒకటే రిక్వెస్ట్, మీరు ప్రతి సంవత్సరం మాకు మంచి సినిమా చేస్తూ ఉండాలి. మీరు అక్కడ బిజీగా ఉన్నా మా కోసం కొంచెం టైం స్పెండ్ చేసి ఒక మంచి సినిమా అందియాలి. ఇది మా request. Thank you very much.